హాయ్ అండి, నేనైతే డిన్నర్లోకి అయితే గుడ్లు కూర అయితే చేస్తానండి. వేడి వేడి రైస్, దీంట్లోకి ఎగ్ కర్రీ అయితే చేస్తానండి. ఈ మామిడికాయలు అయితే మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారండి. ఇవి ఆర్గానిక్ అండి, అలా చెట్టుకి మొగ్గిన కాయలు. ఇవి ఇంకా తయారవ్వాలండి. ఇందులో అయితే తయారైనవి అయితే రెండు ఉన్నవి. అయితే నీటిలో వేసి కడిగి ఉంచానండి. అయితే భోజనం తర్వాత తిందామని. ఇదైతే పులుపుకాయ అండి. దీంతో నేనైతే స్వీట్ అయితే చేస్తాను. ఇదైతే నేను వీడియో అయితే పెడతాను, మీరు కూడా మీ పిల్లలకి పెట్టండి. పక్కన మా పిల్లలండి చాలా అల్లరి చేసేస్తున్నారు, సమ్మర్ హాలిడేస్ కదండి. రేపటి టిఫిన్కి అయితేనండి నేనైతే ఇడ్లీ చేస్తాను. అందుకని వంట అవుతుండగానే నేనైతే గ్రైండర్ అయితే ఇస్తానండి. ఇదైతే ఇడ్లీ రవ్వ అండి, నానబెట్టి ఉంచుకున్నాను. ఇది కరివేపాకు అండి. ఇది మా పక్కింటి ఆంటీ గారు అయితే ఇచ్చారు. వాళ్ళకైతే ఎక్కువ కరివేపాకు మొక్కలు ఉన్నాయండి, ఆవిడైతే నాకు ఇస్తూ ఉంటారు. ఇది రేపు ఇడ్లీలోకి అయితే నేను కరివేపాకు పొడి అయితే చేస్తాను. వేడి వేడి ఇడ్లీలో కరివేపాకు పొడి వేసుకుని నెయ్యి వేసుకు తింటే అదిరిపోద్దండి. అలాగే ఇచ్చిన వాళ్ళకి కూడా కొద్దిగా ఇస్తానండి చేసి. ఇదంతా ఇప్పుడు క్లీన్ చేసేసుకుని ఇప్పుడే కరివేపాకు పొడి చేసేసుకుంటానండి. దీనికి కావాల్సినవన్నీ నేనైతే ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని ఇంకా ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసి నేనైతే పొడి అయితే నేనైతే ప్రిపేర్ చేసేసుకుంటానండి. పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే తీసేస్తాను. రవ్వ అయితే కలిపేసుకుంటానండి. పిండి అయితే తీస్తానండి. దీంట్లో ఇప్పుడు రవ్వ అయితే కలిపేసుకుంటాను. కలిపేసిన తర్వాత వెంటనే ఇదైతే కడిగేసుకుంటానండి. ఒకసారి ఇలా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని రాత్రి అంతా అలా ఉంచేసి బయట మూత పెట్టేసుకుని ఉంచేస్తే పొద్దుటికి మనకి ఇడ్లీ అయితే సాఫ్ట్గా వస్తుందండి. మీకు కావాల్సినంత పిండి తీసుకుని దాంట్లో సాల్ట్ వేసుకుని ఆ తర్వాత మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీరు రెండు మూడు రోజులు తినొచ్చు. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.